నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli హ్యాండ్లూమ్స్ Mangalagiri బ్రాంచ్లో ఉన్నారండి. Mangalagiri లో అతిపెద్ద హోల్సేల్ స్టోర్ Chillapalli హ్యాండ్లూమ్స్ వారిది. మీరు కొత్తగా ఏంటంటే తేజస్విని పట్టు అనేది లాంచ్ చేశారనే విషయం మనకి 1.5 ఇయర్గా తెలుసు. ఎప్పుడొచ్చినా కూడా తేజస్విని పట్టులో నేను కొన్ని వెరైటీస్ చూపిస్తూ ఉంటాను. అలాగే సెకండ్ ఫ్లోర్లో ఎక్స్క్లూజివ్గా పట్టు కలెక్షన్. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది శుభకార్యాల నిమిత్తం చిల్లపల్లి హ్యాండ్లూమ్కి అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ పట్టు చీరలు తీసుకుంటున్నారు. నాకు మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు. నేను ఎలాగో వచ్చాను కాబట్టి మరి కొన్ని పట్టు చీరలు కూడా చూపిస్తే బాగుంటుంది. నమస్తే సంపత్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా, హ్యాపీ.
పట్టు చీరలు
తేజస్విని పట్టు చీరలు
ఎందుకంటే మీరు సెకండ్ ఫ్లోర్లో కొత్త స్టోర్ని కూడా లాంచ్ చేశారు. ఇంచుమించు మనకి 1 ఇయర్ అయిపోతున్నట్టుంది కదా?
అవుతుందమ్మా.
అవును. అంటే ఈ పట్టు మీరు మగ్గాల మీద మీరు అచ్చా
మన సొంతంగా తయారు చేయించిందమ్మా, మనమే డైయింగ్ చేసి మనం చేయించిన చీరలు కలర్ కానీ బార్డర్స్ కానీ ఈ వేరే చోట దొరకవు.
అచ్చా ఓకే. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇది 12,400 అమ్మా.
అచ్చా, బాగుంది కదా. 12,400లో పట్టు చాలా బాగుంది. మీనాకారి వీవింగ్, కంచి బోర్డర్ అండి. కంచి బోర్డర్ తోటి వచ్చింది.
డిజైనర్ బార్డర్, అసలు కంచి బార్డర్లు అనే పేరు మర్చిపోవటమే.
డిజైనర్ బోర్డర్ లేదు, మర్చిపోవాలి ఇంకంతే
ఆ కంచి బార్డర్ అనేది నెమలి బొమ్మలతో చేస్తారు, కానీ ఇప్పుడు అదేంటంటే మనం ఇలాగా ఇంకా డిజైనర్ బార్డర్స్, ఇది సేమ్ డబుల్ బార్డర్ అమ్మా, ఈక్వల్ బార్డర్ వస్తుంది,
అంతే. అవునవును, చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే మంచి కనకాంబరం కలరు, బుటీ స్టైలు, రెండు వైపులా చిన్న బోర్డరు.
బ్లూ కలర్ మిక్స్.
మీరు అన్నట్టు వియ్యపురాలకు పెట్టడానికో లేదంటే వియ్యపురాలు మాకు పెట్టడానికో అట్లా ప్లాన్ చేసుకోవచ్చండి.
దీపరాల చీరలు
మా వియ్యపురాలు తీసుకొద్దాం అనుకున్నానండి Mangalagiri వస్తే, కానీ ఆవిడ యూఎస్కి వెళ్ళారు. వచ్చుంటే మాత్రం మా వియ్యపురాలు గారితో ఈ చీర కొనిపించేసుకునేదానండి. నాకు చాలా బాగా నచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి ఈరోజు
కొనిపించేసుకోవటం ఎందుకండి, మీరు ఆమెకు పెట్టండి ఏమవుతుంది మరి పెట్టండి.
నేను ఆవిడ బోలు పెడతానండి బాబు, చాలా. నాకు ఆవిడ 10,000 పెడితే నేను 12,000 పెట్టేస్తాను.
పెట్టాలి
మీ ఇద్దరం అలా ప్రేమించుకుంటాం.
పెట్టాలి
తప్పండి, ఆడపిల్ల ఇచ్చారు కదా అని మనమే ఎంతసేపు పెట్టించేసుకోకూడదు.
పెట్టాలి పెట్టాలి.
మనం కూడా మనకు వాళ్ళు ఎలా పెడతారో అలా ఒక, ఎందుకంటే లైఫ్ లాంగ్ జర్నీ చేయాల్సిన వాళ్ళం వియ్యపురాలు అనే వాళ్ళిద్దరం కూడా ఒక సిస్టర్స్ లాగా ఉండగలిగితే ఏ గొడవ ముందు ముఖ్యంగా పిల్లల గొడవలు రావు
ఆమె కూడా చాలా మంచిగా మిమ్మల్ని ఇది చేశారమ్మా. ఉండాలమ్మా, ఉంటేనే రావు. ముందు వాళ్ళు వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్పదు, నన్ను ఇట్లా చేశారమ్మా, నన్ను అత్తయ్య అన్నారని చెప్పదు.
అది. కోడలు తల్లిని కూడా ఎప్పుడు మనం గౌరవించి చూడాలండి. ఎందుకంటే అమ్మాయి మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవి కదా. తప్పులు వెతక్కండి దయించి. ఎందుకంటే మనిషి అలవాటు పడితే మంచి క్లోజ్ అయిపోతాం, తప్పులన్నీ అడ్జస్ట్ అయిపోతాం. అంతేనంటారా?
ఇష్టమన్న చోట తప్పేముండదు.
అంతే కదండి. ఇది కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. మీకు
అన్ని కబుర్లు నేను చెప్తున్నారు కానీ అత్తయ్య గారిని ఎట్లా చూశారో చెప్పండి
అయ్యో రామ,
ఇప్పుడు, చెప్పండి.
అత్తయ్య గారు అంటే చాలా భయం మేడం గారికి ఒకప్పుడు, చాలా చాలా భయం.
అవును అవును, చాలా. కానీ మంచి ఆవిడండి ఆవిడ. ఏమి
అమ్మ nagasree diaries పెట్టి యూట్యూబ్కి వచ్చినప్పుడే కాదు, నాకు అంతకు ముందు నుంచి అమ్మ తెలుసు.
thank you, thank you.
ఎప్పటి నుంచో టీవీలో చేసినప్పుడు యాంకర్గా చేశారు, జర్నలిస్ట్గా చేశారు, news రీడర్ చేశారు, వాయిస్ ఆన్ ఆర్టిస్ట్గా చేశారు.
Voice over ఆర్టిస్ట్గా చేశాము. అవును,
అత్తయ్య గారు అంటే చాలా భయంగా ఉండేవాళ్ళు. ఆమె చాలా సపోర్ట్ చేశారు.
కానీ ఏమనరండి ఆ రోజుల.
చీరల వ్యాపారం చేసుకోండి, మీ అత్త కోడళ్ళ గొడవ ఏంటి అంటారేమో, కానీ అమ్మ అంత ఇదిగా ఆ రోజు ఆమెను ఆదరించారు. మంచి మంచిగా బయటకు వెళ్ళాలని అంటే ఆ రోజుల్లో, అంటే సుమారు 15 ఏళ్ళ సంవత్సరాల క్రితం కూడాను ఆడవాళ్ళు బయటకు వచ్చేసే వృత్తి కాదు ఆమె చేసింది.
కాదు,
కానీ చేశారంటే అత్తయ్య గారి సపోర్ట్ వల్లే, అది చెప్పుకోవాలి.
వాళ్ళ సపోర్ట్ ఉండబట్టండి. లేకపోతే హస్బెండ్ కానీ అత్తగారులు వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఈరోజు బయటికి రాలేం కదా.
ఇప్పుడు
ఇది కూడా చాలా బాగుందండి, కాంట్రాస్ట్ కదా.
కలర్ కాంట్రాస్ట్
ఇప్పుడు మా అత్తగారుల తరం అయిపోయింది కాబట్టి ఇప్పుడు వియ్యపురాల గురించే మనం మాట్లాడాలి.
విపురాల తరాలు మాట్లాడుకోవాలి.
ఎందుకు ఈ టాపిక్ తీసుకొస్తున్నానంటేనండి, ఎప్పుడైతే ఆడపిల్ల తల్లి మగపిల్లాడి తల్లి వాళ్ళ ఫ్యామిలీలో ఇన్వాల్వ్మెంట్ అనేది పెరుగుతుందో వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ తగ్గుతుంది. మన ఇన్వాల్వ్మెంట్ తగ్గాలండి. మన ఇద్దరం వియ్యపురాలు ఇద్దరు ప్రేమించుకోవాలి. ఏమంటారు?
అంతే అంతే.
ఇది కూడా చాలా బాగుంది. గ్యాప్ బోర్డర్ వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా ఏంటంటే వీరి ఓన్ ప్రొడక్షన్.
కలర్ డైయింగ్ కూడా మన సొంతము, డిజైన్ కూడాను మనమే డైయింగ్ చేయించుకున్నది. పట్టుకి డిజైన్ కూడా మనమే తయారు చేస్తున్నాం. ఇంత పెద్ద బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ అనేది మీరు చూడండి, వేరే స్టోర్లు ఎక్కడా దొరకదు, మన సొంతం
చాలా బాగుంది. ఈ 2 శారీస్ అంటే ఇంకా చాలా ఉన్నాయి, మనం అన్ని కాదు కానీ మొత్తం 2 lakhs వరకు శారీస్ ఉంటాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. బట్టలన్నీ బాగున్నాయి సంపత్ గారు.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర అంటే
నాకు మామూలుగానే హైదరాబాద్ చిల్లపల్లి వీవర్లీలో చాలా బాగా నచ్చుతాయండి. నేను చాలామంది అడుగుతూ ఉంటే కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాను. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి హాయిగా మీరు 10,000 నుంచి ప్లాన్ చేసుకొని 2 lakhs వరకు మీకు ఎలాంటి చీర కావాలన్నా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
లైట్ వెయిట్లో ఇంత బరువు తక్కువలో చీరలు అనేది మటుకు 100% తేజస్విని పట్టు చీరలే.
అవును, నాకు ఇష్టమైన ఎల్లోని మీరు అలా పక్కన పెట్టేస్తే ఎలాగా? ఎంత బాగుంది చెప్పండి. దీన్ని నేను పొగుడుకోవాలి కదా, ఒక్కసారి పొగడాలంటే ఈ చీరని.
పెట్టుకోండి అమ్మా, మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి, పెట్టుకోండి, అసలు చీర పెట్టుకోండి చూడండి. అసలు బ్లౌజ్ కూడా కరెక్ట్గా వేసుకొచ్చారు కానీ చీర తీసేసుకోండి, తీసేసుకోండి.
అంతేనంటారా? ఓ చీర కొనుక్కొని వెళ్ళిపోతా. చాలా బాగుందండి. పట్టు కూడా మంచి సాఫ్ట్గా మనకు వచ్చే 12,000 13,000 ధరల్లో కూడా మంచి మ్యాచ్ అయింది.
బార్డర్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది, అసలు బార్డర్ కూడా మ్యాచ్ అయింది.
ఇంటికి నిజంగా సాయం చెప్పినట్టు నేను వెళ్ళిపోవచ్చండి. ఎంత బాగుందో సారీ, పట్టు ఫీల్ చాలా బాగా తెలుస్తుంది.
అమ్మ చీర 12,500 రూపీస్.
ఎంత ఉందండి? 12,500లో మంచి పట్టు. ఈ మధ్యకాలంలో కొంచెం మనకి ఇలా తక్కువ ధరలో ఇంత క్వాలిటీ రావట్లేదు. సో మంచి క్వాలిటీ చాలా బాగుంది. మీకు నచ్చేస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, వీడియోని స్కిప్ చేయకండి. మాటలు తగ్గించిన సంపత్ గారు, హెడ్లైన్ బ్రేకింగ్ న్యూస్.
ఎందుకంటే మా తమ్ముడు గారు అలా మాట్లాడకపోతే ఎలా అండి?
మాటలు తగ్గించాలమ్మా.
ఏదో నేను 6 నెలలకు ఒకసారి పుట్టింటికి వచ్చినట్టు నేను మీ దగ్గరికి వస్తుంటే మీరు మా వాళ్ళందరికీ మంచి మంచి సజెషన్స్ ఇవ్వడం మానేసి.
సజెషన్స్ చీరలు చూపిస్తున్నాను, చాలు సంతోషం ఇస్తున్నారు.
<laughs> ఇది కూడా బాగుందండి, మెహందీ గ్రీన్కి.
మంచిగా ఈ బార్డర్స్ చూడండి, డిజైన్ చూడండి ముందు, ఇది స్పెషల్ చూడండి.
అవును అవును,
కంచి పట్టు చీరలో ఈ డిజైన్ చూడండి. ఇది గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో చేసింది.
చాలా బాగుంది. అవును, మధ్యలో మనకి మామిడి పిండి ఇచ్చి మీనా వర్క్, సిల్వర్ వచ్చింది, గోల్డ్ కూడా వచ్చిందండి.
ఇక్కడ కూడా గోల్డ్ జరీ సిల్వర్ జరీ వచ్చి మళ్ళీ మీనా వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీ బార్డర్.
అవును,
కలర్ చూడండి, ఇది కొత్తగా డైయింగ్ చేయించిన కలర్.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇవన్నీ కూడా 11,000 నుంచి స్టార్ట్ అయ్యి మహా అయితే 17 ఆ లోపు ఉన్నాయండి.
ఇప్పుడు చూస్తున్న వీడియోలో ఈ చీరలు ఇప్పుడు చూపిస్తున్నాయి, కానీ చాలా చాలా ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీ. సార్ స్టోర్ని విజిట్ చేయగలిగితే చాలా బాగుంటుందండి.
60,000, 80,000 బ్రైడల్ కలెక్షన్స్ కూడా చాలా బాగా వస్తాయి.
అసలు ఎంత బాగున్నాయి అంటే మీరు మంచిగా ఇప్పుడు వియ్యపురాలా లేకపోతే ఇప్పుడు ఆయన అన్నట్టు సిస్టర్స్గా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళాలన్నా కూడా చాలా బాగున్నాయి.
కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి. గిఫ్టింగ్ పర్పస్ కూడా బెస్ట్ ఆప్షన్ అమ్మా ఇది.
ఒకటండి, అవును.
ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేస్తుంది.
ఇంకొకటి కూడా నేను చెప్తాను, ఈ పట్టు ఎంతో ఇష్టపడి ప్రముఖులు కూడా ఇక్కడికి వస్తారండి. రాజకీయ నాయకుల దగ్గర నుంచి మొదలు పెడితే సెలబ్రిటీల వరకు కూడా ఇటు వస్తే అవునవును అందరు ఇక్కడికి వచ్చి తీసుకుంటారండి.
వీడియోలో చూసే ఉంటారు, అప్పుడప్పుడు ఫోటో పెడుతుంటాం చూడండి.
ఎందుకంటే మనకి ఇక్కడ రాష్ట్ర రాజధాని ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వరకు యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానీ మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు వచ్చినా కూడా
మొన్న మా mangalagiri చీర కట్టుకున్నారు, బంగారు తల్లి దేవతకి ఇచ్చాము, ఆమె సంక్రాంతి పండుగకి కట్టుకున్నారు.
చాలా బాగుంది.
పేరు ఇప్పుడు తెలిసిపోయి ఉంటుంది అందరికీ, చూసుకోండి.
చాలా బాగుందండి. అవును, ఇది బ్యూటిఫుల్ అండి. ఇది కూడా చాలా చాలా అందంగా ఉంది శారీ. ఎల్లో అంతే బాగుంటుంది, అద్భుతమైన చీర అండి.
ఇంకెల్లో చీర ఉంటే అది ఎట్ట ఉన్నా బాగుంటుంది అంటారులేండి మేడము.
ఇంకా మాటలు లేవంతే.
దానికి చూడండి, ఇది చూడండి, బార్డర్ చూడండి.
ఎల్లో
ఇంత పెద్ద బార్డర్ అయినా సరే మీకు బార్డర్ అనిపించదు.
ధర కూడా ఒకసారి ఎంత బాగుందంటే 11,699కే లెంత్ విడ్త్ బాగుందండి. ఎందుకు ఇంత బాగుంది అంటే పట్టు వీళ్ళ సొంత తయారీ.
కంప్లీట్ సెల్ఫ్ పట్టు కూడా పట్టు పరిమళం వస్తుందండి.
నేను ఇంత చూసిన మీదట చెప్తున్నానండి, 11,699లో ఈ క్వాలిటీ రావట్లేదు.
పట్టు మృదుత్వం ఎంత మంచిగా ఉంటుందో.
సో మంచి క్వాలిటీ పట్టు వచ్చింది, ప్లస్ మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది, బుటీస్ కూడా ఇంటర్లాక్ వీవింగ్ బుటీస్ వస్తున్నాయి. సో బార్డర్లో కూడా చాలా డిఫరెంట్, అంటే మనకి అంతా కూడా ప్లెయిన్ కలర్. మీకు ఇదే బ్లౌజ్ వెళ్ళొచ్చు, లేదనుకుంటే మీరు కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు.
కంప్లీట్ ప్లెయిన్ చార్ట్ లాగా వస్తుంది. కాంట్రాస్ట్లో వేసుకుంటే ఇంకా సూపర్.
బాగున్నాయండి, 11,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చాలా బాగున్నాయి శారీస్. ఇదైతే ఇంక అసలు మాటలు లేవండి. పెళ్లి కూతురికి ఒక సందర్భానికి చక్కగా తీసుకోవచ్చు అసలు.
రిసెప్షన్ అప్పుడు, సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు ఇదిగోండి ఇది కట్టండి.
ఆ టైంలో ఇది ఇంకా మాటలు లేవు. ఒక్కసారి ధర చెప్పరా, నాకు ఇది బాగా నచ్చేసిందండి.
ఈ చీరలండి, ఇదండి mangalagiriలో. ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర అంటే వేరే చోట ఎక్కడా లేని చీర. ఓన్లీ ఫర్ 10,999, 11,000 రూపాయలకి.
చాలా బాగుంది.
ఇంత స్పెషల్ అంటే ఆమెకైనా అంటారేమో, పెళ్లి కూతురే కాదు, ఈ చీర ఎవరు కట్టుకుంటే వాళ్ళు దేవతలాగా ఉంటారు.
అవును, మదర్ వదిన అట్లా చాలా
పైగా క్లారిటీగా చెప్తున్నాను చూడండి, పెళ్లి కూతురు చెల్లెలు గారు కట్టండి ఈ చీర, అద్భుతంగా ఉంటుంది.
సంబంధాలు వచ్చేస్తాయి.
అబద్ధాలు వచ్చేస్తాయి.
అద్భుతంగా ఉంటుంది. అదే సేమ్ పెళ్లి కూతురు నాయనమ్మ గారికి కూడా కట్టించండి ఈ చీర, అంత గ్రాండ్.
కట్టచ్చు, నిజమండి. అంటే పిల్లల నుంచి.
ఎందుకంటే అది మా మాటలో నాకు ఎక్కువ వస్తుంది, మాట గట్టిగా చెప్తున్నాను. ఆ చీరలో ఉన్న గొప్పతనం అండి అది, ఆ హ్యాండ్లూమ్లో ఉన్న గొప్పతనం, ఆ పట్టులో ఉన్న గొప్పతనం అది.
అవును అవును,
మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి కృషి, ఆ కలర్కి ఆ బార్డర్ పెడదాం, వైట్ బార్డర్ పెట్టిద్దాం అని చెప్పి మా Mangalagiri నిజాం బార్డర్ చూడండి అక్కడ కింద, దానికి పైన అలాగా అది డిజైన్ చేసింది.
ఎందుకంటే వీరు స్వతహాగా వీవర్స్ అండి చేశారు.
అది ఎక్కడ దొరకదు ఆ చీర,
ఇది మనకి Mangalagiri బోర్డర్ డిజైన్ చేస్తూ దీనిపైన మామిడి పిందెల డిజైన్ ఇచ్చారండి.
ఇంత స్పెషల్ ఉంటుంది.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు స్వతహాగా వీవర్స్ కాబట్టి ఆ కలర్ కాంబినేషన్ జరీ విషయంలో కేర్ తీసుకుంటారు. ఇంతలా ఎందుకు చెప్తున్నామంటే పట్టు బాగుందండి.
తేజస్విని పట్టు
10,000 నుంచి 11,000లో చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
అమ్మా, కంప్లీటు సెల్ఫ్ బార్డర్స్ అంటే కాంట్రాస్ట్ లేకుండా ఉన్న చీరలు 12,000 నుంచి 14,000 వరకు ఉన్న వెరైటీస్ ఇవన్నీ కూడా.
అవును, కొత్త కలర్ చాలా బాగుంది.
కొత్త కలర్స్, లైలాక్ కలరు, లక్స్ గ్రీన్లో లైట్ పిస్తా గ్రీను, మంచి పీచ్ కలర్ లైట్,
నెక్స్ట్ అందులో లక్స్ గ్రీన్ అద్భుతంగా ఉంది. ఇది కంచి బెనారస్ అంటారండి. మనకి బెనారస్లో కంచి వీవర్స్ వాళ్ళు తయారు చేస్తారు. ఆ జరీ అదే ఇస్తారు.
light weight
లైట్ వెయిట్ పట్టు.
తేజస్విని పట్టులో స్పెషల్.
ఇవన్నీ 10,000 దాటి ఉంటాయండి. 10,000 నుంచి స్టార్ట్ అయ్యి అలా 17 వరకు ఉంటాయి.
13, 14 అంతే, 17 వరకు.
ఇది మళ్ళీ కాంట్రాస్ట్ వస్తుంది.
కలర్స్ చూడండి,
మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఈ గ్యాప్ బార్డర్ అయితే చాలా బాగుందండి కదా, చాలా బాగుంది.
స్పెషల్. గ్యాప్ బార్డర్లోని ఇన్ని మోడల్స్ చేసామనమ్మా.
పట్టు దారాలు కూడా ఎంత చక్కగా ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఇదైతే అద్భుతం అండి. తీసుకోమ్మ. ఇది రేడియం గ్రీన్ ఎంత బాగుందంటే అసలు మాటలు లేవు, అంత బాగుంది శారీ.
దాని కింద బార్డర్ కూడా వర్క్ చేసినట్లుగా, బొమ్మ గీసినట్లుగా
వర్క్ చేసినట్టు ఇచ్చారు, వెరైటీగా ఉందండి. పైన బార్డర్ కూడా మనకి మీరు చెప్పినట్టు Mangalagiri బార్డర్ స్టైల్ ప్రతి దాంట్లో కనబడుతుంది మీ మార్క్.
తెలియాలి, మా మార్క్ తెలియాలి, చిల్లపల్లి మార్క్ తెలియాలమ్మా.
అదే కదా. ఒక్కసారి ఇది రేట్ చూసేద్దాం ఉండమ్మా, బాగుంది. అయ్యో 11,999 అండి. నేను ఏ 20,000 ఉంటుంది అనుకున్నాను నిజంగా ఈ డిజైన్ చూసినాడు. ఇది వేసుకోకపోతే అన్యాయం చేసినట్టే ఈ చీరకు నేను.
అది స్టైల్ చూడండి, బోర్డరు కథాని బార్డర్ లాగా, పైతానీ బార్డర్ లాగా చేసింది, కానీ ప్యూర్ పట్టు మీద కంచి బార్డర్.
సూపర్. అవును, మీనాకారి వీవింగ్ ఇచ్చారండి.
అది
అసలు శారీ ఎలా ఉందంటే నేను ఒక 20,000 శారీ అని మామూలుగా తీసేస్తారు, అన్ని 10 అన్నాను కదా, కానీ మంచి ప్రైస్లో ఉందండి. 11,999లోనే ఉంది. బ్యూటిఫుల్ శారీ. పిల్లలకి ఆయన చెప్పినట్టు పెద్దవాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది ఈ శారీ.
కలర్ కాంబినేషన్లో డిజైన్లు అట్లా తయారు చేస్తామమ్మా.
ఇది మళ్ళీ మనకి ప్యూర్ బెనారస్ పట్టు మీనాకారి వీవింగ్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ కలర్ అద్భుతంగా ఉందండి. మీ దగ్గర కలర్స్ బాగున్నాయి.
మంచి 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 డీసెంట్ కలరు.
ఇక్కడే కాదు, మళ్ళీ మా హైదరాబాదు బంజారా హిల్స్లో ఉన్న స్టోర్ నేను చెప్తే ఇక్కడ బాగున్నాయని ఆయన గొడవ పడతారు, కానీ అసలు అక్కడ కలర్స్ బాగున్నాయి, అక్కడ మించి కలర్స్ ఇక్కడ బాగున్నాయి.
దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, దీనికి బ్లౌజు అంతా ఒక్కచోటేనమ్మా డైయింగ్ చేయించి మనం పట్టు తయారు చేసి పంపిస్తున్నాము.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ సపోటా కలర్లాగా వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీస్ అసలు అన్నీ కూడా మీకు 11,000 10,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మ్యాక్సిమం 15 లోపే ఉన్నాయండి. అసలు ఇలాంటివి అయితే మీకు 11,000 చేంజ్లోనే వచ్చేస్తున్నాయి.
ఇవి
నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా చాలా బాగుందండి.
కాస్ట్లీ,
Beautiful sari, Kanchi border, meenakari weaving తోటి వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి Banarasi sari, all over weaving, meenakari బుట్టి. బెనారసీ శారీలో కలెక్షన్ చాలా బాగుంది.
లైట్ వెయిట్ వస్తుంది అది పట్టు, అది ప్యూర్ పట్టు కాబట్టి దీంతో పాటు చూపిస్తున్నారు.
అవును, ఇది రెడ్ అని కూడా అవును, ఇది రెడ్ అని పూర్తిగా అనలేం కానీ మిర్చి రెడ్లోకి వస్తుందండి. అద్భుత హాయి చీర.
పెళ్లి కూతురికి ఒక చీర కట్టించండి అయ్యా,
అవును, పెళ్లి కూతురికి ప్లస్ ఈ ధరలో ఈ మెత్తదనం ఇలా రావట్లేదు. ఇంత చక్కటి పట్టుతోటి నిజంగా చెప్పాలంటే కలెక్షన్ చాలా బాగుందండి. ఇది 15,999. మనకి 30 సిటీకి వచ్చేటప్పటికి 28లో అలా నడుస్తున్నాయి. సో అలా చూసుకున్నప్పుడు బెస్ట్ శారీ, చాలా బాగుంది. రెడ్ ఇష్టపడితే మీరు తీసుకోవచ్చు. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వెళ్ళొచ్చు. నెక్స్ట్ అండి, పట్టులో మనకి బెనారసీ స్టైల్లో ఇచ్చారు.
ప్యూర్ పట్టుది ఇది, అన్నీ కంచిలోనే ఆ స్టైల్ చేసాము.
కంచి పట్టుకి బెనారసీ వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
ఈ కలర్ కానీ కాంబినేషన్స్ కానీ డైయింగ్ చేయించేటప్పుడే అలా కలర్స్ చేయిస్తున్నాం.
అవును. నెక్స్ట్ ప్రతి పట్టు కూడా అండి మెత్తగా అలా అలా పట్టుకుంటే మెత్తగా 11,999 చీర అలాగే ఉంది, 15 అలాగే ఉంది, 20 అలాగే ఉంది, 1 lakh కూడా అలాగే ఉందండి. ఎందుకంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు ఏంటంటే పెద్ద బ్రాంచ్ ఇది, అతిపెద్ద హోల్సేల్ స్టోర్.
మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్,
క్వాలిటీకి పీట వేస్తారండి. మీరు మంగళగిరి పట్టులో కూడా ఎక్కడైనా వెళ్ళండి, అనవసరంగా మాట్లాడడం. ఇక్కడికి వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీ తీసుకుంటారు. మంగళగిరి హ్యాండ్లూమ్స్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు కూడా వీళ్ళ దగ్గర ఉన్నన్ని రకాలు కానీ ఆ తర్వాత డిజైన్స్ కానీ మీకు సిటీలో కష్టమే. నన్ను అడిగితే నా సజెషన్ ఏంటంటే తెలంగాణ నుంచి అక్కడి నుంచి వచ్చేవారు ట్రైన్స్కి వస్తున్నారు చాలామంది, మీరు డైరెక్ట్ వచ్చేయండి హాయిగా. పట్టు, వారి హ్యాండ్లూమ్ కాటన్, డ్రెస్ మెటీరియల్స్, ధోతీలు ఒక్కటి ఏంటంటే అసలు అన్నీ తీసుకుని ఒకే చోట పర్చేజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, అంతే.
హ్యాపీగా పెళ్ళికి మొత్తం తీసుకోవచ్చు.
అవును. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇప్పటి వరకు మనం 10,000 నుంచి ఒక 17,000 వరకు ఉండే శారీస్ చూసాం కదండి. నెక్స్ట్ ఏంటంటే అట్లా పెళ్లి కూతుర్లకి స్పెషల్గా
25 to 35, 40. ఇవి బ్రైడల్ కలెక్షన్స్ అంటారు. ఇదిగోండి ఇలా చూస్తూ ఉన్నాం, ఇటు నుంచి వద్దాం.
ఎంత బాగుందో శారీ కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్, శారీసు లైట్ వెయిట్లో
చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లో మీకు గోల్డ్లో వచ్చింది, చాలా బాగుంది క్వాలిటీ. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే క్వాలిటీ.
19,000 ఇది
19,000 కానీ మనకి 30-35 లుక్లో ఉందండి కదా, చాలా బాగుంది.
అలా అనిపిస్తుంది. ఇది మనము ఓన్ ప్రొడక్షన్ కాబట్టి ఇంత మంచిగా వస్తాయి, స్పెషల్గా ఉంటాయి.
క్వాలిటీ అండి. ప్రతి చీర కూడా ఏంటంటే వాళ్ళ సొంత తయారీ కాబట్టి మనకి పట్టు కూడా ఎక్కడో ఏదో కొనుక్కు తీసుకొచ్చి సేల్ చేయటం కాదు, వాళ్ళ సొంత మగ్గాల మీద తయారవుతాయి కాబట్టి మీకు బెస్ట్ క్వాలిటీ అనేది పట్టులో దొరుకుతుంది. మీరు ఒకసారి అంతేలేండి.
డిజైనర్స్ చూస్తే తెలుస్తుందిలేండి, వేరే చోట దొరకదు.
అవునవునవును
కొనుక్కొచ్చింది అయితే ఇంకో చోట కూడా ఉంటుంది, కానీ ఇది అలా ఉండవు, వేరే చోట దొరకవు.
అవును అవును. ఇవి తీసుకోమ్మా. నెక్స్ట్ మంచి పేస్టల్ షేడ్ అండి.
రండి,
ఇది కూడా ఏంటంటే మనకి సిల్వర్లో వచ్చింది. ఇవన్నీ ఇంకా మీకు 19 నుంచి అలా స్టార్ట్ అయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉంటాయి, అలా ఉంటాయి.
25, 30.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు చూడండి, డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా special collection. Chillapalli handlooms Mangalagiri స్టోర్లో పట్టు చీరలు చాలా మంచి కలెక్షన్ ఉన్నాయండి. మీ ఇంటి శుభకార్యాల నిమిత్తం మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. పెద్ద ఖరీదు కూడా ఏం కాదు. మనకి బయట దానికి ఇక్కడికి ఆల్మోస్ట్ కాస్ట్లీ శారీస్కి మనం వెళ్ళిపోతే 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ అలా వెళ్తే 10,000 పైన మీకు డిఫరెన్స్ కనిపిస్తుందండి. ఎందుకు అని అంటే వీళ్ళ తయారీ కాబట్టి క్వాలిటీ, డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. మంచి హోల్సేల్ ధరలో ఇచ్చినట్టే. మీకు శుభకార్యం ఉంటే కనుక ఒకసారి పట్టు చీరలకు మీరు విజిట్ చేయండి. పట్టు చీరలు చూడండి, ఇది ఎంత బాగుందండి.
కలర్ కాంబినేషన్ చూడండి, ఇది చేయాలమ్మా, ఎందుకంటే ఈ చీర స్పెషాలిటీ అది, వేరే చోట దొరకదు.
నేను ఆ చీర పొగిడేలాగానే మీరు ఈ చీర వేసేసారు. <laughs> ఎందుకంటే అసలు అది ఏమంటున్నానంటే ఏది పొగడాలో తెలియట్లేదు నాకు.
ఇది చూడండి,
ఇది కూడా చూడండి, బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. లోపల మొత్తం మనకి ఇంటర్లాక్ వీవింగ్, కుట్టు బోర్డర్,
కుట్టు ఇంటర్లాక్ మొత్తం శారీ అంతా ఇంటర్లాక్ వచ్చి కుట్టు బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అట్లా వచ్చి
అద్భుతం చీర. ఎంతవరకు ఉండొచ్చండి ఇది? ఒకసారి అక్కడ
చాలా తక్కువ రేటు, 19,000 రూపీస్ మాత్రమే.
19,000లో ఇది చాలా చాలా బెస్ట్ శారీ అండి, చాలా బెస్ట్ శారీ.
స్పెషల్.
ఎంత బాగుందండి, ఇలా పట్టుకోము ఒకసారి, ఎంత బాగుందో నేను చెప్తాను. ఎందుకంటే ఇన్ని చూస్తాను కదా, దాని మీద మనం చూసినప్పుడు ఇది ఎంత బాగుందంటే క్వాలిటీ మొత్తం లోపలంతా ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది, కుట్టు బార్డర్ వచ్చింది. మనకు 30-35 వరకు ఉండే శారీ అండి. మొత్తం గోల్డ్ జరీ, ఆ జరీ కూడా ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనకు సాధారణంగా ఇలా 20,000లో టిష్యూ పట్టు ఇచ్చేస్తున్నారు, లేదంటే వేరే డిజైన్స్ ఇస్తున్నారు. ఇలా పట్టు లైన్స్ అంటే మనకి జరీ లైన్స్ తోటి బ్లౌజ్ ఇవ్వట్ల. ఒక 1 lakh శారీకి దానికే వస్తుందండి. చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీకు Chillapalli హ్యాండ్లూమ్స్ Mangalagiri బ్రాంచ్లో దొరుకుతాయండి. పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయి. హైదరాబాద్లోనే కలెక్షన్ చాలా అనుకున్నాను కానీ దాన్ని మించి ఉన్నాయి. పట్టు చాలా బాగుంది. ఎందుకంటే చూస్తున్నాను కదా ఆ క్వాలిటీ, ఆ మెత్తదనం, ఎక్కడా కూడా బిరుసు లేకుండా మెత్తగా శారీ మనకి పట్టు పురుగు ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది కూడా అంతే, 24,999కి వస్తుందండి. 35 వరకు ఉండే శారీ ఇది.
నెక్స్ట్ మీరు పెళ్లి కూతురికి ప్లాన్ చేసుకుంటే ఇట్లా వైట్ అండ్ రెడ్ బార్డర్ తోటి చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది కూడా ఒకసారి నేను మీకు కాస్ట్ చెప్తాను. వావ్, అసలు ఏమైనా క్వాలిటీయా అసలు. పళ్ళులో అంతా కూడా చాలా బాగుంది. మొత్తం జరీ కూడా మంచి క్వాలిటీతో ఉన్న జరీ, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది వీడియోలో. బ్లౌజ్ మనకి పట్టు బై పట్టు వస్తుంది, ప్యూర్ పట్టు బై పట్టు, కంచి బోర్డరు. ఇది మీకు ధర వచ్చి నాకు తెలిసిన అంచనా తప్పు కాకపోతే సేమ్ అదే ధర 24,999. ఈ మాత్రం జరీ ఇలా క్వాలిటీ ఉన్నవి 35 రేంజ్ వరకు ఉన్నాయి. చెప్తాను కదా, ఒక 10,000 మీకు డిఫరెన్స్ ఖచ్చితంగా కనబడుతుంది. మీరు స్టోర్ విజిట్ చేయండి. నేను ఇలా చెప్పడం కాదు కానీ నాకు ఇలా చూసినప్పుడు దీని క్వాలిటీ తెలుస్తుందండి ఎంత బాగుందో. మిడిల్ అంతా కూడా వీవింగ్ చాలా డిఫరెంట్గా వచ్చింది. బార్డర్ రెండు వైపులా మీకు ఈక్వల్గా వచ్చింది. బ్లౌజ్ పట్టు కూడా ఎంత బాగుందో అసలు పట్టు. ధర తక్కువ ఉంది, ఎందుకంటే సొంత మగ్గాల వలన మనకు ఆ రేటుకు వస్తుంది. ఇది కూడా మనకి 30,000 దాకా వస్తుందండి. 29,999లో వస్తుంది. 40 రేంజ్ ఉంటుంది ఈ శారీ మార్కెట్కి వచ్చేటప్పటికి. నెక్స్ట్ మరొక డిజైనర్ శారీ. ఈ చీర అంతా కూడా మనకి సిల్వర్ ఎక్కువ ఇచ్చారు, సిల్వర్ బాగా వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, టిష్యూ మొత్తం జరీ బై జరీ. ఇంక ఇదైతే ఎక్స్క్లూజివ్ శారీ అండి. ముందు రేట్ చూసేసి ఓపెన్ చేస్తా. చాలా తక్కువ. పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరైనా కావాలంటే మీరు హాయిగా తీసేసుకోవచ్చు, కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అండి, ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇదే డిజైన్ ఇదే క్వాలిటీ నేను 30లో చూశాను. నేను ఇక్కడ వీళ్ళ దగ్గర మాత్రం 18,999కే వస్తుందండి. ప్యూర్ పట్టు బై పట్టు ఇచ్చారు. మిడిల్ అంతా కూడా మనకి పట్టు బై పట్టుతో పాటు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ ఇచ్చారు. పైన కొలుకుల బార్డరు, కిందకు వచ్చేటప్పటికి బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజు జరీ బై జరీ. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే రిసెప్షన్ టైం అని అనుకుంటే కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చండి. లైట్ వెయిట్, పైగా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్దాము. మిడిల్లో మనకి లైట్ పిస్తా గ్రీన్ స్టైల్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ధరలు చాలా రీజనబుల్గా అనిపిస్తున్నాయి నాకు, చూస్తుంటేనే అర్థమవుతుంది చాలా రీజనబుల్గా ఉన్నాయి. అంటే నేను చాలా షోరూమ్స్ తిరుగుతాను కదా, అలా చూసినప్పుడు చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది మనం పెళ్లి కూతురు కంటే కూడా మిడిల్ ఏజ్ వాళ్ళు, అంటే అమ్మ అత్తగారు అట్లాంటి వాళ్ళు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, 18,999లో బెస్ట్ క్వాలిటీ. నేను ఇది మనస్ఫూర్తిగా చెప్తున్న మాటే.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. పింక్ చిన్న ఫ్లోరల్ డిజైన్, మనకు పట్టుపై పట్టు వస్తుంది, చిన్న బార్డర్. ఇప్పుడు పెద్దగా పెద్ద బార్డర్ ఇష్టపట్టలేదు, చిన్న బార్డర్. ఇది కూడా ధర చెప్పేస్తా మీకు, 21,999కి వస్తుందండి. ప్యూర్ పట్టుపై పట్టు, ధర చాలా తక్కువ ఉంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి క్వాలిటీ. నెక్స్ట్ శారీ, నా ఫేవరెట్ కలర్ ఎల్లో, దీనికి పింక్ కలర్ బార్డర్ అండి. ఖచ్చితంగా నేను ఇక్కడ స్టోర్లో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఎల్లో అయితే ఖచ్చితంగా ఉంటానండి. ఎంత బాగున్నాయో ఎల్లో అయితే. ఇది కలనేత వచ్చింది, మంచి పింక్, రాణి పింక్ వచ్చింది. రెండు వైపులా చిన్న బార్డర్. అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నచ్చాయి నాకు శారీస్. 10,000 నుంచి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు మరీ 20 వద్దు మాకు అనుకుంటే మీరు 10,000కు కూడా వెళ్ళొచ్చు. ఇది 22,999 ఉందండి. ఇది పూర్తిగా మనకి స్పెషల్ డిజైన్. ఇది కూడా చాలా బాగుంది. వీవింగ్ చూడండి ఎంత బాగుందో. అసలు కలర్ కాంబినేషన్ మనం ఊహించం. ఇలా చక్కటి వైన్ కలర్ బార్డర్ వచ్చి మిడిల్లో బ్లూ కలరు, చాలా కొత్త కలర్. ఇది 22,999 వరకు ఉందండి ఈ డిజైన్. అటు తీసుకోము. తర్వాత జామెట్రికల్ డిజైన్ అంటారు కదా, ఇప్పుడు ఎక్కువగా రిసెప్షన్ టైంకి ఇలాంటివి బాగా ఇష్టపడుతున్నారు. ఇది జామెట్రికల్ డిజైన్ అంటారు. ఇది కూడా చాలా బాగుంది. ఇది రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది, మిడిల్ ఇది వస్తుందండి. తర్వాత మనకి బ్లౌజ్ చాలా బాగుంది. ఇది రిసెప్షన్ టైంకి చాలా బాగుంటుంది. ఇది కూడా తక్కువే ఉంది, కొంచెం ఎక్కువ ఉందండి, సారీ పొరపాటు పడ్డాను. 34,999 ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, 100% ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, plus complete light weight. Next sari, ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ చిలకపచ్చ, చిలకపచ్చకి మంచి మెజంతా పింక్. నాకు నచ్చింది ఏంటంటే ప్రతి చీరలో కూడా జరీ క్వాలిటీ చాలా బాగుంది. మనకు తెలిసిపోతుంది ఆ క్వాలిటీ అనేది, మీకు కూడా వీడియోలో అర్థమైపోతుంది. ఇది చాలా తక్కువ ఉందండి, 14,999. మీకు నచ్చితే హాయిగా తీసేసుకోవచ్చు, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటానంటే చేసుకోవచ్చు అండి. బాగుంది. మీకు నచ్చాల్సింది ధర ప్లస్ రంగు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మంచి పింక్ కలర్కి గోల్డ్, మొత్తం సిల్వర్ కాకుండా గోల్డ్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం మనకి ట్రెడిషనల్ డిజైన్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను, పూర్తిగా పెళ్లి కూతురికి చీర, చాలా బాగున్నాయి పెళ్లి కూతురు. ఇంకొక డిజైనర్ శారీ అండి, ఇది కూడా ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
Chillapalli handlooms Mangalagiri స్టోర్లో సెకండ్ ఫ్లోర్లో మనకి ప్యూర్ పట్టు చీరలు చాలా బాగున్నాయి. హైదరాబాద్కి వచ్చేటప్పటికి చిల్లపల్లి వీవర్లి. నేను ఎప్పుడూ చెప్తాను వెళ్ళండి పట్టు చీరలకు అని చెప్తూ ఉంటాను. అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు, నేను బెస్ట్ అనేది కూడా చెప్తూ ఉంటాను. అలా మీరు ప్యూర్ హ్యాండ్లూమ్లో బెస్ట్ కోరుకుంటే మాత్రం ఇటు సైడ్ ఉన్నవారు మీరు చిల్లపల్లి హ్యాండ్లూమ్ని విజిట్ చేయండి. మీరు చూడండి, మీకు నచ్చిన తర్వాతే పర్చేజ్ చేయండి. ఇది కూడా మనకి పూర్తిగా గోల్డ్, మిడిల్ అంతా గోల్డ్, బార్డర్ మంచి పింక్ ఇచ్చారండి. ఇప్పుడు ప్రస్తుతానికి గోల్డ్ చాలా ఫ్యాషన్ కదా, పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. ఇది కూడా ధర మీకు చాలా తక్కువలోనే ఉంది, 18,999 ఉందండి. నిజం చెప్పాలి అంటే ఈ క్వాలిటీ రావట్లేదు. 25, 28, 30 అలా నడుస్తున్నాయి. మనకి చాలా రీజనబుల్గా వచ్చినట్టే. పైగా కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి. బ్యూటిఫుల్ శారీ. ఇలా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయగలిగితే మీ శుభకార్యాల నిమిత్తం, ఎందుకంటే ఫిబ్రవరిలో మాఘమాసంలో పెళ్ళిళ్ళు ఉన్నాయి. ప్రతి చీర కూడా క్వాలిటీ చాలా బాగుందండి. జరీ క్వాలిటీ కానీ చీర కానీ పట్టు చాలా బాగుంది. ఇంకొకటి చూపిస్తాను పెళ్లి కూతురికి. నాకే ఒక చీర కొనుక్కొని పోదామని ఉందండి, అంత బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. పెళ్లి కూతురికి మాకు సుముహూర్తం టైంకి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మిడిల్ అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. బార్డర్ హంసల బార్డర్ వచ్చి మొత్తం గోల్డ్ జరీ, కంచి మెరూన్. ఇది 24,999కి వస్తుందండి, 24,999. 2 గ్రామ్స్ గోల్డ్ జరీలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. 100% ప్యూర్ వస్తుంది. మెత్తగా ప్రతి చీర కూడా ఇదిగో మనకు తెలిసిపోతుంది. ఇట్లా నలిపి చూసినప్పుడు మనకి ఎక్కువగా నలగదు. అలా వెళ్తే ప్యూర్లోనే మనకు మంచిగా దొరుకుతాయి. అలా నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. మంచి రామా గ్రీన్ వచ్చింది. కొంచెం కొంచెం చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఇంత డార్క్ కలర్, అటువంటి వారికి ఈ శారీ. ఇలా ఒకటని కాదండి, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ప్రతి కాస్ట్లీ శారీస్ ఉన్నాయి. మనకి 1 ల్యాక్లో కావాలా, మీరు ఎలా ప్లాన్ చేసుకుంటే అలాగా. పూర్తిగా డిజైనర్ శారీ ఒకటి చూపిస్తాను. ఇప్పటివరకు నేను ఏంటంటే 30 బిలోలో మాత్రమే చూపించాను. పూర్తిగా మనకి గోల్డ్ జరీతో అండి. ఇది వీరి సొంత తయారీ. మనకి ఇది వచ్చే ధర కూడా చాలా తక్కువ. మనకు బయట 70 అలా ఉంటాయి. వీరి దగ్గరికి వచ్చేటప్పటికి మనకి 38 ఆ రేంజ్లో వస్తుంది. ఎందుకంటే వీవర్స్ కదా, వాళ్ళు సొంతంగా మగ్గాల మీద తయారు చేయించడం కదా, అందువలన మీకు ఇంచుమించు 10,000. నాకు ప్రతి చీర చూస్తుంటే నాకు అర్థమవుతున్నాయి. ఏ చీర చూసినా కూడా చిన్న చీర అయితే 3-5 ఆ డిఫరెన్స్ ఉంది పట్టు చీరల్లో. ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో 10,000 వరకు మనకి డిఫరెన్స్ ఉంది. 10 to 25 వరకు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంత డిజైనర్ శారీ మీకు పెద్ద స్టోర్స్కి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ కొంచెం డిజైనర్ స్టోర్స్ మన హైదరాబాద్కి వచ్చేటప్పటికి ఒక 70, 65 నుంచి ఉంటుందండి. ఇది మనకి ఇక్కడ చూడండి ఎంత బాగుందో, 38 లోపులో అంతే.
చాలా బాగుంది. ఇలాంటి పేస్టల్ షేడ్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు కూడా మొత్తం డిజైనర్ శారీస్ ఇక్కడ మీకు అవైలబుల్గా ఉన్నాయి. Chillapalli handlooms, Mangalagiri. నేను అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ వారిని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.